ఇంట్లో పని ఎక్కువైపోతుంది, బాగా దుమ్ము ఎక్కువైపోతుంది.
ఒరేయ్ సాంబడు, ఇట్రారా.
అమ్మగారు చెప్పండి అమ్మగారు. చెప్పండి అమ్మగారు.
అమెరికా నుంచి మా ఫ్రెండ్స్ వచ్చారు, నేను పికప్ చేసుకోవడానికి వెళ్తున్నా.
సరే అమ్మగారు.
ఇల్లు జాగ్రత్త.
సరే అమ్మగారు.
అలాగే నేను అమెరికా నుంచి బొమ్మలు తీసుకొచ్చా, వాటిని అస్సలు ముట్టుకోవద్దు.
సరే అమ్మగారు. చీ, నా బతుకు ఎప్పుడు పని అంటానే ఉంది. ఏందేమో అసలు నేను ఎప్పటికి మారిద్దో ఏమో. నాకు జీతం పెంచదు, ఒక పక్కన పని తగ్గిదు. సర్లే, ఈ బొమ్మలు ఏందో చూద్దాం ఆగు.
ఒరేయ్ సాంబడు,
అమ్మగారు చెప్పండి అమ్మగారు.
అస్సలు ముట్టుకోవద్దు.
సరే అమ్మగారు. నేను చెప్పినవన్నీ వినాలా ఏందో అసలు? ఆనాడు అమ్మగారు తినొద్దన్న పండు తిన్నారు, ఇప్పుడు నేను చేస్తే తప్పేంది? సర్లే, ఈ బొమ్మల సంగతి ఏందో చూద్దాం. అమ్మో, ఈ బొమ్మ ఏంది ఇట్లుంది? నమస్కారం నమస్కారం నమస్కారం. బొమ్మ ఏంది బొమ్మ ఆగట్లేదు, ఇదేంది ఇన్నిసార్లు వంగుతుంది, నీకు నడుము పట్టేదా? సర్లే, పక్క బొమ్మ సంగతి ఏందో చూద్దాం. ఈ బొమ్మ ఏందో అబ్బా ఇట్లుంది? ఓ ఓ ఓ, నేను మహారాజుని కాదు పనుండి. మా అమ్మగారు చెప్తే నన్ను దాన్ని నీకెందుకు రా పూలని. అమ్మో, ఈ బొమ్మ ఏంది ఆపట్ల. ఈ బొమ్మ సంగతి ఏందో చూద్దాం. ఇంత తెల్లగుంది ఏంది ఇది? కొంచెం పెట్టమ్మా నాకు కూడా, నల్లగున్నా కొంచెం తెల్లగవుతా. అయ్యా నీ ఇంత తెల్లగున్నావు, నీకెందుకు మేకప్, దండగా అయితే పౌడరు. సర్లే, ఈ బొమ్మ ఏంది, జుట్టు ఎంత ఉంది చూద్దాం ఆగు. వామ్మో, ఇంత ఉంది దీని జుట్టు. కొంచెం పీకి నాకు అమ్మ, విగ్గు పెట్టుకుంటా, అసలే జుట్టు మొలవట్లా. ఇది ఇచ్చేటట్లేదు, పక్క బొమ్మ దగ్గరికి వెళ్దాం. ఇదేందబ్బా?
లా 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 లా.
అమ్మో, ఇది పాడుతూనే ఉంది, చెవులోంచి రక్తం వచ్చేటట్టుంది. దీని దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోదాం అసలు. వామ్మో, చెవులోంచి రక్తం వస్తుందిరా బాబు. ఈ బొమ్మ ఏందబ్బా? వామ్మో, అమ్మో, నేను కూడా డ్యాన్స్ చేసేటట్టున్నా దీని దగ్గర ఉంటే, అసలు దూరంగా వెళ్ళిపో. వామ్మో, ఈ బొమ్మ ఏంది ఇట్ట చూస్తుంది నన్ను? వామ్మో, దేవుడా దేవుడా, అమ్మగారు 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 చెప్పండి అమ్మగారు.
ఒరేయ్ సాంబడు, ముట్టుకోవద్దని చెప్పా కదరా.
అమ్మగారు ఏదో చేయి తగిలింది, ముందు ఆపండి అమ్మగారు.
ఆగుతా ఆగు.
అమ్మగారు నేను నుంచి ఆపండి అమ్మగారు, ఇది కొట్టి చంపేసేటట్టుంది. అమ్మయ్యా, అమ్మో
ఎందుకు ముట్టుకున్నావురా?
అమ్మగారు బూజు దులుపుతుంటే చేయి తగిలింది అమ్మగారు, నేనేం చేయాలా?
నన్ను అడగకుండా ముట్టుకోవద్దని చెప్పా కదా.
అయ్యయ్యో
అసలు నువ్వు ముట్టుకున్నావు కాబట్టి నేను పనిలోంచి తీసేస్తున్నా, వెళ్ళిపో.
అమ్మగారు, మీరు పని లేకపోతే నాకేంది దిక్కు, నాకు అన్నం ఎట్టా?
అస్సలు వద్దు, నువ్వు వెళ్ళిపో.
అమ్మగారు వద్దు అమ్మగారు.
అస్సలు వద్దు.
అమ్మ అమ్మగారు తోచేసిందమ్మా. అమ్మో అయ్యో అయ్యో అయ్యో, అనవసరంగా తినొద్దాను చేద్దాను పనులు చేశానే. మీరెవరు అట్లా చేయమాకండి, నాలాగ అయిపోతారు. అమ్మో అమ్మో అమ్మో, అయ్యో దేవుడా.
ఆజ్ఞ అతిక్రమమే పాపం.